Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు పోయి సినిమాలకు, రెస్టారెంట్లకు పోయి చివరికి మీరు మీ దగ్గర ఉన్న డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఈరోజు మీరు ఆదా చేస్తే అవి మీకు రేపు పనికి వస్తాయి. మీరు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది. స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది. మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహి కుంభ సపోర్టివ్గా ఉంటారు. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనని తాను గుర్తించేలాగా సహాయం చెయ్యండి. ఈరోజు ఎక్కువ పని చేయడానికి ఉన్నతంగా ఉండడానికి హై ప్రొఫైల్కి తగినది. సమయము ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఆర్థిక సంస్థలు, యూనియన్ వ్యవహారాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో విందు వినోదాల్లో ఆనందం కలిగిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. కొత్త పరిచయాలు లాభిస్తాయి. సంకల్పం నెరవేరుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో సృజనాత్మకంగా వ్యవహరించి లక్ష్యాలు సాధిస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. సంతానం విషయంలో పెద్దలుగా మీ బాధ్యత నిర్వర్తిస్తారు. ప్రభుత్వ సంస్థలతో పనులు పూర్తవుతాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం శుభప్రదం. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే దూరంలో ఉన్న కుటుంబ సభ్యుల కలయిక ఆనందం కలిగిస్తుంది. విద్యా సంస్థల్లో ప్రవేశానికి అనుకూలం. రక్షణ, న్యాయ, బోధన, రవాణా రంగాల వారికి శుభప్రదం. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించండి. ధనలాభం విషయానికి వస్తే బీమా, పెన్షన్, డిపాజిట్లకు సంబంధించిన లావాదేవీలు పూర్తవుతాయి. పన్నుల వ్యవహారాలు పరిష్కారమవుతాయి. ఆర్థికపరమైన చర్చలకు అనుకూలం. ఫీజులు, బిల్లులు చెల్లిస్తారు. అదనపు సౌకర్యాలు సమకూర్చుకుంటారు. సంకల్పం నెరవేరుతుంది. కనకధార స్తోత్ర పారాయణ మంచిది. కొత్త పనులు ప్రారంభిస్తారు. వేడుకల్లో పాల్గొంటారు. సంకల్పం నెరవేరుతుంది. వ్యక్తిగత వ్యవహారాలకు సంబంధించిన ఆలోచనలు ఒక కొలిక్కి వస్తాయి. కొత్త వ్యక్తుల్ని కలుసుకుంటారు. సంతానం విషయంలో శుభపరిణామాలు సంభవం. లలితాదేవి ఆరాధన మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వేడుకల్లో పాల్గొంటారు. సినీ, రాజకీయ, న్యాయ, బోధన రంగాల వారికి అనుకూలం. దూర ప్రయాణాలకు ఏర్పాట్లు చేసుకుంటారు. ఉల్లాసం కలిగిస్తాయి. వినోదం, ఫోటోగ్రఫీ, రచనా రంగాల వారికి అనుకూలం. దుర్గాదేవి ఆరాధన శుభప్రదం. షాపింగ్ ఉల్లాసం కలిగిస్తుంది. వేడుకల్లో బంధుమిత్రులను కలుసుకుంటారు. ఆర్థిక విషయాల్లో సన్నిహికుంభ సహకారం లభిస్తుంది. బ్యాంకులు, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. బృంద కార్యక్రమాల కోసం ఖర్చు చేస్తారు. గోమాత సేవ మేలు కలిగిస్తుంది. పెద్దలతో వేడుకల్లో పాల్గొంటారు. ప్రముఖులను కలుసుకుంటారు. గౌరవ మన్ననలు అందుకుంటారు. తల్లిదండ్రుల విషయంలో శుభపరిణామాలు సంభవం. పెద్దల సహకారంతో వృత్తిపరమైన లక్ష్యాలు సాధిస్తారు. సంకల్పం నెరవేరుతుంది. లక్ష్మీదేవి ఆరాధన శుభప్రదం. చర్చలు, ప్రయాణాలు, వేడుకలు ఉల్లాసం కలిగిస్తాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. న్యాయ, బోధన, రక్షణ, రవాణా రంగాల వారికి ప్రోత్సాహకరం. భవిష్యత్ ప్రణాళికలు రూపొందించుకుంటారు. ఉత్సవాల్లో పాల్గొంటారు. గోసేవలో పాల్గొండి పూజలు, ఉత్సవాల్లో పాల్గొంటారు. పూర్వ మిత్రులను కలుసుకుంటారు. ఆర్థిక విషయాల్లో ఉత్సాహంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. బహుమకుంభు ఇచ్చిపుచ్చుకుంటారు. వాయిదా పద్ధ కుంభపై వస్తువులు కొనుగోలు చేస్తారు. దుర్గాష్టక ప్రయాణ మంచిది. శ్రీవారు, శ్రీమతి వ్యవహారాలు ఉల్లాసం కలిగిస్తాయి. విందు వినోదాలు, వేడుకల్లో పాల్గొంటారు. బృంద కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషిస్తారు. జన సంబంధాలు విస్తరిస్తాయి. ఆర్థిక విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. లలితాదేవి ఆరాధన మంచిది. లక్కీ సంఖ్య 13, లక్కీ కలర్ 0.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.